అదే గొర్రెలు కాసే వాళ్ళు అయితే వర్షం పడే సూచనలు ఉంటే ఒక గొడుగు తీసుకెళ్తారు, రెయిన్ కోట్ తీసుకెళ్తారు, దాంతోపాటు ఒక కవర్ కూడా తీసుకెళ్తారు. కవర్ ఎందుకంటే ఫోన్ తడవకుండా ఆ ఫోన్ అనేది ఆ కవర్లో పెట్టుకొని జాగ్రత్త చేసుకోవడానికి. అదే వర్షంలో పోతూ వాళ్ళు కనీసం లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళరు. పొద్దున్న వెళ్ళి ఈవినింగ్ వరకు పస్తులుండి అదే వర్షంలో తడుస్తూ చలికి వణుకుతూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన వెంటనే వాటికి పిల్లలకి పాలు తాపించడం, మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి అట్ట కూర్చుంటారు అంతే, ఏమి తినరు. అబ్బా రేపు కూడా వర్షం వస్తుందేమో, గొర్రెలకి మేతట్ట, అవి తింటాయో తినవో వర్షంలో అనే ఆలోచనతో కూర్చొని సరదాగా మాట్లాడతారు కుటుంబంతో. అంత కష్టపడతారు గొర్రెలు కాసేవాళ్ళు. ఇదివరకు మా నాన్న కూడా కాసేవాడు గొర్రెలు, కాకపోతే అవి ఇప్పుడు లేవు. అదొక పెద్ద కథ.